అమెరికాలో పుష్ప టూ సినిమా ప్రీమియర్ షో చూసి బయటకు వస్తున్నారు షారుఖ్ ఖాన్. మన తెలుగు సినిమాలంటే పాపం షారుఖ్ ఖాన్కి తెగ భయం. ఎందుకో తెలుసా? షారుఖ్ ఖాన్ బాలీవుడ్లో స్టార్ హీరో రేంజ్లో ఉండేవారు. అయితే ఇప్పుడు మన హీరోలైనటువంటి ప్రభాస్, అల్లు అర్జున్, రామ్ చరణ్, ఎన్టీఆర్ బాలీవుడ్లో సినిమాలు చేసి బాలీవుడ్లో స్ట్రైట్ హిందీ సినిమాలు చేసే రేంజ్కి వచ్చేసారు. ఈ విషయం తెలుసుకుని అందరూ అయితే ఒక్కసారిగా ఆశ్చర్యపోతున్నారు. ముఖ్యంగా షారుఖ్ ఖాన్ సైతం మరి తన సినిమాలు తెలుగు సినిమా డైరెక్టర్లు, తెలుగు సినిమా హీరోయిన్లను తీసుకెళ్లి చేయాల్సిన పరిస్థితి. ఇప్పుడు పుష్ప వచ్చేసరికి అందరూ వణికిపోతున్నారు. ప్రస్తుతం అయితే హాలిడేస్ని ఎంజాయ్ చేస్తున్నారు బాలీవుడ్ కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్. సో అందుకే హాలిడేస్లో ఉన్నటువంటి షారుఖ్ ఖాన్ యూఎస్లో ఉన్నారు. పుష్ప సినిమా రిలీజ్ అయిందని తెలిసి ఏకంగా యూఎస్లో పుష్ప సినిమాని చూసేశారట. ఇక ఖచ్చితంగా తగ్గేదే లేదంటూ పుష్ప సినిమా రివ్యూను కూడా ఇచ్చారు. తెలుగు సినిమా ఇండస్ట్రీతో మంచి ఫ్రెండ్లీగా ఉండేటువంటి ఆయన ఇప్పుడు ఈ విషయాన్ని కూడా తెలియజేస్తూ పుష్ప సినిమా ఎక్సలెంట్గా ఉందని, ఇలాంటి సినిమాని చూడడం చాలా రోజుల తర్వాత ఎంతో హ్యాపీగా ఉంది అంటూ చెప్తున్నారు. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం అందరినీ ఆకట్టుకుంటోంది. సో అల్లు అర్జున్ హీరోగా పుష్ప సినిమాలో హీరోయిన్గా రష్మిక మందన చేసింది. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో అద్భుతమైన ఫైట్స్, డైలాగ్స్, అదిరిపోయే లెవెల్లో స్టంట్స్ అన్నీ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా పుష్ప సినిమా ఎక్స్ట్రాడినరీ హిట్ అంటూ షారుఖ్ ఖాన్ చేసిన కామెంట్స్కి అల్లు అర్జున్ సైతం కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఎంతో చక్కగా యుఎస్లో మరి ఈ పుష్ప టూ సినిమాని చూసి థియేటర్ బయటకు వచ్చినటువంటి షారుఖ్ ఖాన్కి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.